శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం సర్వేశ్వర శ్రీ అక్కమ్మ దేవతాయ నమః. శ్రీ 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 అక్కమ్మ దేవత తిరునాళ్ల మహోత్సవ ఆహ్వాన పత్రిక. వరదాయ గారి పల్లె, బావికాడపల్లె గ్రామాల మధ్యలో. భక్త మహాశైలారా, నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారమై తోడు నీడగా నిలిచి కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ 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 అక్కమ్మ తల్లి ఉత్సవాలు నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శనివారం ఉదయం నుండి ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారము మధ్యాహ్నం వరకు. నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శనివారము ఉదయం వేద బ్రాహ్మణులచే అభిషేకాలు, పూజా కార్యక్రమాలతో ఉత్సవాలు ప్రారంభమగును. మధ్యాహ్నం మూడు గంటలకు వరదయ్య గారి పల్లె తోపుగుంట వంశస్థుల వారి ఇంటి నుండి అమ్మవారికి మంగళ వాయిద్యములతో ఆడబిడ్డ సాంగ్యం ఆలయం వద్దకు తీసుకుని వచ్చెదరు. మధ్యాహ్నం నాలుగు గంటలకు బావికాడపల్లె ఏటూరి వంశస్థుల వారి ఇంటి నుండి అమ్మవారికి మంగళ వాయిద్యములతో అత్తగారింటికి సాంగ్యం ఆలయం వద్దకు తీసుకుని వచ్చెదరు. సాయంత్రం ఐదు గంటలకు ఆలయం నుండి మంగళ వాయిద్యాలతో బయలుదేరి అమ్మవారు బావి వద్దకు చేరును. బావి దగ్గర ఆ సాది వారిచే నవరంగులతో అమ్మవారికి ముగ్గు వేసి జలాది కార్యక్రమము జరుపబడును. తర్వాత అమ్మవారు ఊరేగింపుగా పల్లకీలో మంగళ వాయిద్యాలతో బయలుదేరి శ్రీకృష్ణ మందిరం వరకు చేరుకుని తిరిగి ఆలయం వద్దకు చేరుకునెను. ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం తెల్లవారుజామున ఆలయం ముందు ప్రాంగణంలో అమ్మవారికి ఎదురుగా పంచరంగులతో అమ్మవారి రూపురేఖలు ముగ్గుగా వేసి ఆసాది వేసి వారి కథలతో నాలుగు గంటల సమయంలో సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించెదరు. భక్తులు వారి వారి కోరికల మేరకు పాల పొంగళ్లు, నైవేద్యాలు సమర్పించి మొక్కుబడులు తీర్చుకొనెదరు మొక్కుబడులు తీర్చుకొనెదరు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. గమనిక: నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం వరకు అన్నదాన కార్యక్రమం కలదు. కార్యనిర్వాహకులు గుండాలపల్లి కీర్తిశేషులు తోపుగుంట సుబ్బారాయుడు మరియు శ్రీమతి తోపుగుంట నర్సమ్మ. వీరి కుమారులు Shri Topugunta Subbashankara, cell nine double four zero four double one eight two zero. Shri Topugunta Mahesh అనగా చిన్న, cell nine three four six four two zero four eight two. ఇట్లు ఆహ్వానించువారు ఆలయ కమిటీ.
ఇది అక్కమాదేవి మహాపుణ్యక్షేత్రం, చేరిన భక్తులకెల్లా ఎంతో భాగ్యం.